హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వచ్చేసి సింపుల్ అండ్ ఈజీగా పిల్లలకు స్నాక్ రెడీ చేయొచ్చండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలాగ ఒక కార్న్ఫ్లాక్స్ తెచ్చి ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో పిల్లలకు స్నాక్స్ రెడీ చేయొచ్చు. ఇలా చేసి పెడితే స్కూల్ నుంచి రాగానే చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. దానికోసం ఇక్కడ నేను కార్న్ఫ్లాక్స్ తీసుకున్నానండి. హాఫ్ కిలో అయినా పావు కిలో అయినా, హాఫ్ కిలో తీసుకుంటే మనకు బోల్డ్ అని వచ్చేస్తాయి. హాఫ్ కిలో కార్న్ఫ్లాక్స్, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు జీడిపప్పు, ఒక గుప్పెడు కరివేపాకు, ఒక కప్పు పుట్నాలు, ఒక కప్పు అటుకులు, కొన్ని ఒక చిన్న కప్పు కిస్మిస్ అండి. కిస్మిస్ అనేది మీ ఆప్షనల్. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దానికోసం కారం రెడీ చేసుకుందాం. ఒక చిన్న రోల్ తీసుకొని అందులో నిమ్ముప్పు అండి. నిమ్ముప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా కారకారంగా. అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇప్పుడు ఈ మూడింటిని కలిపి బాగా మెత్తగా దంచుకోవాలి. వీటిని బాగా మెత్తగా దంచుకోవాలండి. నిమ్మప్పు వేయడం వల్ల ఏంటంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. ఇప్పుడు దంచి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువ వేయకండి, కొంచెం కొంచెం వేసుకోండి, లేదంటే ఆయిల్ నల్లగా అయిపోయింది లాస్ట్కి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పల్లీలు కొంచెం కొంచెంగా వేసుకొని చిన్న మంట మీద మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక జాలి గరిటె పెట్టుకుంటే మనకు ఆయిల్ మొత్తంలోకి వెళ్ళకుండా సరిపోద్ది. ఇందులో నీట్గా ఉంటుంది ఆయిల్ కూడా. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్ని పల్లీలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పుట్నాలు ఫ్రై చేసుకుందాం. పుట్నాలు చాలా త్వరగా ఫ్రై అయిపోతాయండి. ఎక్కువసేపు ఉంచితే మనకు పుట్నాలు అనేది మాడిపోయిద్ది. జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే మనకు వెంటనే తీసేసుకోవాలి. ఇప్పుడు అందులోనే జీడిపప్పులు వేసుకొని అవి కూడా చిన్న మంట మీద, ఇవన్నీ బాగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు మంచిగా లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి, లేదంటే మెత్త మెత్తగా ఉండిపోతాయి. అలా కాకుండా క్రిస్పీగా వస్తాయి చిన్న మంట మీద ఫ్రై చేసుకోవడం వల్ల. ఇప్పుడు కిస్మిస్ కిస్మిస్ అయితే వేసిన వెంటనే తీసేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని కార్న్ఫ్లాక్స్ మాత్రం ఫ్రై చేసేటప్పుడు మంట మాత్రం పెద్దగా పెట్టుకోవాలండి. అప్పుడే మనకి త్వరగా ఫ్రై అయితే చక్కగా వస్తాయి, లేదంటే గట్టిగా ఉండిపోతాయి. ఇలా ఇలాంటి హోల్స్ గరిటెలో ఫ్రై చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చండి. చూడండి, ఒక నిమిషం అది అయితే మంట అయితే పెద్దగా పెట్టుకోవాలండి కార్న్ఫ్లాక్స్ ఫ్రై చేసేటప్పుడు. ఇలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదా మనం మీకు అలా లేట్ అవుద్ది అనుకుంటే ఇలా డైరెక్ట్ కొన్ని కొన్ని వేసుకోవచ్చు. అందుకని ఆయిల్ కొంచెం వేసుకున్నామంటే సరిపోయిద్దండి, ఎందుకంటే పాడవకుండా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే మళ్ళీ మనకు మిగిలిపోద్ది, మళ్ళీ అది వాడుకోవాలంటే నల్లగా ఉంటుంది. అన్ని కార్న్ఫ్లాక్స్ అన్నీ ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. వీటిని వీటిని తీసి ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో అటుకులు కొంచెం కొంచెంగా వేసుకొని అటుకులు ఫ్రై చేసుకోండి. అటుకులు ఫ్రై చేసుకున్న తర్వాత మనకు ఆయిల్ నల్లగా అయిపోయిద్దండి.
ఈ కార్న్ఫ్లాక్స్లో అటుకులు ఫ్రై చేసుకున్నాక పక్కన పెట్టుకోండి. కార్న్ఫ్లాక్స్లో కలపొద్దు, ఎందుకంటే అటుకులు చాలా సెన్సిటివ్గా మెత్తగా ఉంటాయి, జస్ట్ ఇలా తగలగానే విరిగిపోతాయి. ఇప్పుడు అందులోనే కరివేపాకు నీట్గా కడుక్కొని ఆరబెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇది కూడా మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అటుకులు రెండు పక్కన పెట్టేసుకోండి, వాటర్లో కలపకుండా. ఇప్పుడు అన్నీ ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి ఇప్పుడు వీటన్నిటిని పల్లీలు, పుట్నాలు, జీడిపప్పు ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కారం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కారం వేసుకొని కలుపుకోవాలి. మీకు తగినంత వేసుకోండి, ఒకసారి చూసుకొని వేసుకోండి. మొత్తము వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కావాలంటే మీరు ఇందులోనే వెల్లుల్లి అయినా వేసుకోవచ్చండి కావాలి అంటే. నేనైతే వెల్లుల్లి వేయలేదు, పిల్లలు ఇష్టంగా తినరనేసి వెల్లుల్లి వేయలేదు, మీరు వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని నాకు అది సరిపోలేదని నేను మిగిలిన కారం కూడా మొత్తం వేసేస్తున్నాను. ఇవి నేను చేసినవి హాఫ్ కిలో కంటే తక్కువ అండి. చూడండి ఎన్ని వచ్చినాయి, చాలా వచ్చినాయి. ఇలా చేసి పెట్టుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు పాడవవు, అసలు వన్ మంత్ ఉన్నా పాడవవు అండి. కాకపోతే కొంచెం స్మెల్ డిఫరెంట్గా వస్తుందని ఒక టెన్ డేస్కి అయితే బాగుంటాయి. అన్నీ ఒకసారి ఇలా మొత్తం వేసి కలుపుకున్న తర్వాత ఫైనల్ లాస్ట్లో అటుకులు కరివేపాకు వేసి ఒకసారి స్లోగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసి ఒక డబ్బాలో పెట్టామంటే పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే తింటారండి, చాలా బాగుంటుంది. ఏమీ లేనప్పుడు ఇలా ఐదే ఐదు నిమిషాల్లో స్నాక్స్ రెడీ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకు కూడా ఏమి తోచినప్పుడు ఇలా తినొచ్చండి. అంతేనండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for the watching.